మీరెప్పుడైనా హనుమాన్ చాలీసా చదివినప్పుడు కానీ, గాయత్రి మంత్రం జపించినప్పుడు కానీ ఒక అద్భుతమైన మానసిక ప్రశాంతతను లేదా కొత్త ఎనర్జీని ఫీల్ అయ్యారా? అయితే ఈ అనుభూతి కేవలం ఆధ్యాత్మికమేనా, లేక దీని వెనకాల సైన్స్ కూడా ఉందా, లేదా ఈ రెండు కలిసి పనిచేస్తాయా? ఎస్, ఈ రెండు కలిసి పనిచేస్తాయి. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది మంత్రాలు మన మెదడుని ఏ విధంగా రీప్రోగ్రామ్ చేస్తాయి, neuroscience దీన్ని ఎలా వివరిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ మీకోసం రెగ్యులర్గా తీసుకొస్తాం. మంత్రాలు అంటే ఏంటి? చాలామంది మంత్రాలు కేవలం పురాతన గ్రంథాల్లోని పదాలు లేదా ప్రార్థనలు అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజం చెప్పాలంటే మంత్రాలు అంతకంటే ఎక్కువ. అవి శబ్ద తరంగాల రూపంలో ఉండే ఒక శక్తి. హనుమాన్ చాలీసా, గాయత్రి మంత్రం, మహామృత్యుంజయ మంత్రం లాంటివి చదివినప్పుడు ఆ శబ్దాలు మన శరీరంలోని ముఖ్యంగా మెదడులో ఒక ప్రత్యేకమైన వైబ్రేషన్ని క్రియేట్ చేస్తాయి. ఈ వైబ్రేషన్స్ మన మనసును, ఆలోచనల్ని, బాడీని కూడా సూపర్ ఎనర్జీ మోడ్లోకి తీసుకెళ్తుంది. మీరెప్పుడైనా ఒక పాట విన్నప్పుడు ఆ పాట మీద ఫోకస్ చేస్తే మన మనసు రిలాక్స్ అవుతుంది కదా? మంత్రాలు కూడా అలాంటివే, కానీ ఇవి ఒక స్టెప్ ముందుంటాయి. Neuroscience ప్రకారం మనం మంత్రం జపించినప్పుడు మన మెదడులోని న్యూరాన్లు అంటే మెదడు కణాలు ఒక ప్రత్యేకమైన ప్యాటర్న్లో యాక్టివేట్ అవుతాయి. ఈ ప్యాటర్న్ మన మెదడులో డోపమైన్, సెరోటోనిన్ లాంటి హ్యాపీ హార్మోన్ రిలీజ్ చేస్తుంది. దీనివల్ల మనసు చల్లగా, ఫోకస్ క్లియర్గా, హ్యాపీగా ఫీల్ అవుతాం. హనుమాన్ చాలీసా చదివినప్పుడు దాని రిథమ్, శబ్దం మరియు భావన మన మెదడులోని లింబిక్ సిస్టమ్ను అంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసే భాగాన్ని ప్రభావితం చేస్తాయి. ఒక స్టడీలో 15 నిమిషాల పాటు మంత్రం చదివినోళ్లలో మెదడు యొక్క స్ట్రెస్ లెవెల్స్ డౌన్ అయిపోయి కాన్ఫిడెన్స్ బాగా పెరిగిపోయింది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మంత్రాలు చదివినప్పుడు మన శ్వాస కూడా ఒక రిథంలోకి వస్తుంది. గాయత్రి మంత్రం చదివేటప్పుడు ఆ మంత్రంలో ఉండే పదాలు మన శ్వాసను స్లో చేస్తాయి. ఇది మన వాగస్ నర్వ్ను యాక్టివేట్ చేస్తుంది. ఇలా అవ్వటం వల్ల స్ట్రెస్ తగ్గి మనసు రిలాక్స్ అవుతుంది. మనం ఎక్కువ ఫోకస్గా ఫీల్ అవుతాం. సో మంత్రాలు కేవలం ఆధ్యాత్మికం కాదు, అవి మన మెదడును సైంటిఫిక్గా మార్చగల ఒక టూల్స్. ఇప్పుడు కొంచెం డీప్గా వెళ్దాం. అసలు neuroscience అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన మెదడు ఎలా పనిచేస్తుందో అధ్యయనం చేసే ఒక సైన్స్. మన మెదడులో దాదాపు 86 బిలియన్ న్యూరాన్లు ఉంటాయి. ఇవి ఒకదానితో ఒకటి కనెక్ట్ అయ్యి మన ఆలోచనల్ని, ఎమోషన్స్ని, నిర్ణయాలను నియంత్రిస్తాయి. మంత్రాలు ఈ న్యూరాన్లపై ఎలా పనిచేస్తాయో ఇప్పుడు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, గాయత్రి మంత్రం చదివినప్పుడు ఆ మంత్రం యొక్క శబ్దం చెవుల ద్వారా మెదడులోకి వెళ్లి ఎమోషన్స్, ఫోకస్ను కంట్రోల్ చేసే భాగాలను టచ్ చేస్తుంది. రోజు మంత్రం చదవటం వల్ల మెదడులో కొత్త కనెక్షన్స్ బిల్డ్ అవుతాయి. దీన్ని సైన్స్లో న్యూరోప్లాస్టిసిటీ అంటారు. అంటే మెదడు కొత్తగా లెర్న్ చేసి స్ట్రాంగ్ అవుతుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే మంత్రజపం మన మెదడులోని ఆల్ఫా వేవ్స్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ ఆల్ఫా వేవ్స్ మనం రిలాక్స్గా కానీ అలర్ట్గా కానీ ఉన్నప్పుడు మెదడులో ఉత్పత్తి అయ్యే వేవ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక పుస్తకం చదువుతున్నప్పుడు లేదా ధ్యానం చేస్తున్నప్పుడు ఈ ఆల్ఫా వేవ్స్ ఎక్కువగా రిలీజ్ అవుతాయి. హనుమాన్ చాలీసా లాంటి మంత్రాలు చదివినప్పుడు ఈ వేవ్స్ మన మనసును ప్రశాంతంగా, క్రియేటివ్గా మరియు ఫోకస్డ్గా మారుస్తాయి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మంత్రజపం మన శ్వాసను కూడా రెగ్యులేట్ చేస్తుంది. గాయత్రి మంత్రం చదివేటప్పుడు మన రిధం మన శ్వాసను స్లో చేస్తుంది. దీనివల్ల మన హార్ట్ రేట్ తగ్గుతుంది. మన మెదడులో ఉండే స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసాల్ను తగ్గిస్తుంది. దీనివల్ల మనం ఎక్కువ పీస్ఫుల్గా, హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇంకో స్టడీలో రోజు 20 నిమిషాలు మంత్రం జపం చేసిన వాళ్ళలో డెసిషన్ మేకింగ్ మరియు ఫోకస్ను నియంత్రించే భాగం ఎక్కువగా యాక్టివేట్ అయింది. దీనివల్ల వాళ్ళు ఎక్కువ కాన్ఫిడెంట్గా, క్లియర్గా ఆలోచించగలిగారు. Neuroscience ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో మన మెదడు ఆల్ఫా స్టేట్లో ఉంటుంది. అంటే ఏ టెన్షన్ లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఫోకస్ కూడా ఎక్కువగా చేయగలుగుతాం. ఈ సమయంలో మంత్రజపం చేస్తే మన మెదడు ఆల్ఫా వేవ్స్ ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది. ఆయుర్వేదం కూడా ఈ సమయంలో వాతదోషం బ్యాలెన్స్ అవుతుందని చెబుతుంది. ఈ టైంలో గాలిలో నెగిటివ్ అయాన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి నీ మూడ్ను లిఫ్ట్ చేస్తాయి. సెరోటోనిన్ లెవెల్స్ కూడా పెంచుతాయి. సో బ్రహ్మ ముహూర్తంలో మంత్రం జపిస్తే మన మెదడు సూపర్ యాక్టివేట్ గా అయ్యి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా మంత్రాలతో మీ మెదడును రీప్రోగ్రామ్ చేయాలనుకుంటే ఈ సింపుల్ స్టెప్స్ ఫాలో అవ్వండి. Brahma Muhurta అంటే ఉదయం 4 గంటల నుండి 5:30 గంటల మధ్య ఉండే బెస్ట్ టైం. ఒకవేళ మీరు అంత తొందరగా లేవలేకపోతే ప్రొద్దున రిలాక్స్ గా ఉండే ఏ టైం అయినా ఓకే. కాన్ఫిడెన్స్, ఎనర్జీ కోసమైతే హనుమాన్ చాలీసా, కాన్సన్ట్రేషన్, క్లారిటీ కోసమైతే గాయత్రి మంత్రం జపించండి. లేక సింపుల్ గా ఓం కూడా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని ఒక చిన్న దీపం లేదా అగరబత్తిని వెలిగించండి. ఇది మన మనసును రిలాక్స్ చేస్తుంది. 5 నుండి 10 నిమిషాలు మంత్రాన్ని చదవండి. మీరు ఈ మంత్రం గట్టిగా చదవచ్చు లేదా మనసులో కూడా జపించవచ్చు. అయితే మంత్రం జపిస్తున్నప్పుడు మన ఫోకస్ మొత్తం మంత్రం పైనే ఉండాలి. 21 రోజులు డైలీ ప్రాక్టీస్ చేయండి. ఇలా చేస్తే మీ మెదడులో కొత్త న్యూరాన్స్ కనెక్షన్స్ బలంగా అవుతాయి. మంత్రజపం చేయడం వల్ల లాభాలు ఏంటి? మంత్రజపం కార్టిసాల్ లెవెల్ని తగ్గిస్తుంది. దీనివల్ల మీరు రిలాక్స్ గా ఫీల్ అవుతారు. మెదడులోని ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ యాక్టివ్ అవటం వల్ల నీ డెసిషన్ మేకింగ్ అనేది మరియు కాన్సన్ట్రేషన్స్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. హిప్పోకాంపస్ యాక్టివేషన్ వల్ల మీ మెమరీ రీటెన్షన్ బెటర్ అవుతుంది. హనుమాన్ చాలీసా లాంటి మంత్రాలు మనలో ఒక ఇన్నర్ స్ట్రెంగ్త్ ను బిల్డ్ చేస్తాయి. ఇది నీ రోజువారీ లైఫ్ లో కాన్ఫిడెంట్ ను కూడా ఇస్తుంది. 21 రోజులు డైలీ ఇలా 5 నిమిషాల పాటు ప్రాక్టీస్ చేసి మీలో వచ్చే మార్పులను ఒక బుక్ లో రాసుకోండి. మీరే ఆశ్చర్యపోతారు. సో ఫ్రెండ్స్, మంత్రాలు కేవలం ఆధ్యాత్మిక ప్రాక్టీస్ మాత్రమే కాదు, మన మెదడును రీప్రోగ్రామ్ చేసి స్ట్రెస్ను తగ్గించి మరియు మన ఫోకస్ని బూస్ట్ చేసే సైంటిఫిక్ టూల్స్. హనుమాన్ చాలీసా, గాయత్రి మంత్రం లాంటివి బ్రహ్మ ముహూర్తంలో చేస్తే మన లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. ఈ వీడియోలో చెప్పిన టిప్స్ను ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్లో షేర్ చేయండి. మీరు ఏ మంత్రాన్ని జపిస్తారో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఎందుకంటే మేము ఇలాంటి స్పిరిచువల్ మరియు సైంటిఫిక్ కంటెంట్ను రెగ్యులర్గా తీసుకొస్తాం. జై హనుమాన్.